జై శ్రీదత్త, జై గురుదత్త. మొగలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్రను తెలుసుకుందాము. ఈరోజు అష్టైశ్వర్యాలు అష్టసిద్ధులు 28వ రోజు. శ్రీ స్వామివారు ఏదైనా సమస్యలుంటే చెప్పమని అడగటం, శ్రీధర్రావు గారు సున్నితంగా తిరస్కరించటం జరిగిన తర్వాత ప్రభావతి గారు మాత్రం తమకున్న సమస్యలను శ్రీ స్వామివారి దృష్టికి తెచ్చి పరిష్కారం పొందాలని తహతహలాడారు. శ్రీధర్రావు గారు హుందాగా వారించారు. అయినప్పటికీ శ్రీ సహజ గుణం కదా. కానీ ఆ పక్క రోజు సాయంత్రం శ్రీ స్వామివారు మళ్ళీ అదే మాట అడిగారు. ఆ సమయంలో శ్రీధర్రావు గారి తల్లిగారు శ్రీధర్రావు దంపతులు మాత్రమే ఉన్నప్పుడు, అమ్మా అమ్మా, మీరిద్దరూ నా తపస్సుకు ఎంతో సహకరిస్తున్నారు. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే చెప్పండి అని ప్రత్యేకంగా ప్రభావతి గారిని ఉద్దేశించి ఏమి కావాలో చెప్పు తల్లి అన్నారు. శ్రీధర్రావు గారు కొద్దిగా అసహనంతో, ప్రభావతి, పిచ్చి పిచ్చి కోరికలు కోరకు, అనవసరంగా మాట్లాడకు అన్నారు. శ్రీ స్వామివారు అమ్మను కోప్పడకండి శ్రీధర్రావు గారు, నేను బిడ్డలాంటి వాడిని, నాతో చెప్పుకొనియండి అన్నారు. జై శ్రీదత్త, జై గురుదత్త. నాయన, మేము గృహస్థులము, ఎన్నో సమస్యలుంటాయి. అన్ని అవసరాలు ధనంతో ముడిపడినవే. బాధ్యతలు నెరవేర్చాలన్న ఆర్థికపరమైన ఇబ్బందులు తప్పవు. ఆ చిక్కులు తొలగించమని దైవాన్ని కోరటం తప్ప అన్నారు ప్రభావతి గారు. శ్రీధర్రావు గారు వారిస్తున్న ఆవిడ అడగదలుచుకున్నది అడిగేశారు. అప్పుడు శ్రీ స్వామివారు చిరునవ్వుతో, అమ్మా అమ్మా, నీ సందేహ నివృత్తి చేస్తాను, శ్రద్ధగా వినండి అంటూనే అలౌకిక దృష్టిలోకి వెళ్ళిపోయి, ఈ గృహస్థులకు నిత్యము ధనంతో అవసరమే. వారి వారి బాధ్యతలను అనుసరించి డబ్బుతో అవసరాలుంటాయి. అయితే అవసరం వేరు, ప్రలోభం వేరు, అత్యాశలు వేరు. అయితే అమ్మా, నీ ఇంటి ఆవరణంలో నీవు పెంచిన పారిజాతాలు, మందారాలు, ఇతర పూల మొక్కలు ఇంటికి ఆనుకొని ఉన్న అశ్వత్థ వృక్షము, ఆ వృక్షం కొమ్మ కొమ్మకు ఆవాసం ఏర్పరచుకొని కిలకిల రావాలతో సందడి చేస్తున్న ఎన్నో రకాల పక్షులు, నిర్మలమైన గాలి, వెలుతురు, కమ్మని పాడి, నిత్యము ఇంటికొచ్చే అతిథులు, ఇవన్నీ భగవంతుడు నీకిచ్చిన ఐశ్వర్యాలు కదా తల్లి. పూలు, పక్షులు, అతిథులు ఇవన్నీ ఐశ్వర్యాలని ఎలా భావిస్తామని ఆలోచిస్తున్నావా? అసలు అష్టైశ్వర్యాలు అంటే ఏమిటో చెప్పు తల్లి, అర్థం చెప్పు అన్నారు. ధనం, ధాన్యం, పాడి, పంట వగైరాలు నాయనా అన్నారు ప్రభావతి గారు. ఆ వగైరా అంటే ఏమిటి అమ్మా? దాని అర్థమేమిటో ఆలోచించావా ఎప్పుడైనా అన్నారు శ్రీ స్వామివారు. ఆ మాటకు అర్థమేమని చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయారు ప్రభావతి గారు. ఆ తర్వాత స్వామివారు, నేను చెప్తాను, శ్రద్ధగా విను తల్లి. అష్టైశ్వర్యాలు అనగానే ధనము, పెద్ద మేడలు, నగలు, హోదా, పదవి, ఇలా ఎవరికి వారు వారికి తోచిన అర్థం చెప్పుకుంటున్నారు. కానీ నిజమైన ఐశ్వర్యం ఏమిటో తెలుసా? భగవంతుడి కరుణ. ఈ సర్వ సృష్టిని క్షణమాత్రంలో సృష్టించి, క్షణంలో రక్షించి, మరో క్షణంలో లయింపచేసే ఆ దైవం యొక్క కరుణా కిరణం ఒక్కటి ఉంటే ఆ జీవికి ఇక అందని ఐశ్వర్యం లేదు. రాక్షసులు త్రిలోక విజయం, అతి భోగలాలస కోసం తీవ్ర తపస్సు చేశారు. తపస్సు వలన దైవం కరుణ చూపి వాళ్ళ కోరిన కోరికలు లేదా వరాలు ఇస్తాడు దైవం. కానీ వాళ్ళ అధర్మ ప్రవర్తనతో అన్నీ పోగొట్టుకుంటారు. చివరికి వాళ్ళ ప్రాణాలతో సహా. మనుషులు అంతే. దేవుణ్ణి పూజించటం అంటే కోరిక తీర్చటం కోసమే డబ్బు, నగలు, పదవి, హోదా, కార్లు, బంగళాలు ఇలా వెంపర్లాడటం కోసం పూజిస్తారు. నూటికో కోటికో ఒకరు నిస్వార్థంగా నిష్క్రమంగా దైవాన్ని పూజిస్తారు. వారికే ముక్తి దొరుకుతుంది. వారికి అష్టైశ్వర్యాలు అరిచేతిలో ఉంటాయి. కానీ వారు వాటిని తృణప్రాయంగా త్యాగం చేసి ముక్తినే కోరుకుంటారు. వాళ్ళు ముక్తి సంగులు, అవధూతలు, యోగులు వారిని బాధిస్తే ఎలాంటి వారికైనా చావు దెబ్బ దైవం చేతిలో తప్పదు. ఇక మీ విషయంలోకి వస్తానమ్మా. నువ్వు చెప్పినట్లు ఈ గృహస్థులకి ఆర్థిక బాధలు సహజం. ముందుగా నీ వద్ద ఉన్న ఐశ్వర్యాలు నీకు తెలుసా అంటూ ఒక్క క్షణం ఆగారు శ్రీ స్వామివారు. అప్పుడు స్వామివారు అష్టైశ్వర్యాలు, అష్టసిద్ధులు గురించి తర్వాయి భాగంలో చర్చించుకుందాం. రేపటి భాగంలో మళ్ళీ కలుసుకుందాము. సర్వం శ్రీ దత్తాత్రేయ స్వామి కృపగా భావిస్తూ స్వామివారికి అంకితం చేద్దాము. పావని నాగేంద్ర ప్రసాద్ గారు, శ్రీ దత్తాత్రేయ స్వామి మందిరం, మొగిలిచెర్ల గ్రామం, లింగసముద్రం మండలం. ప్రతి ఒక్కరూ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని భావిస్తూ ముగిస్తున్నాం.